అదేంటి మెగాస్టార్ చిరంజీవి గారి కుమారుడు ఇప్పుడు నటిస్తున్నారనుకుంటున్నారా? నందమూరి బాలయ్యతో ఒక్క ఛాన్స్ వచ్చింది, అదేంటి అనుకుంటున్నారా? వివరాలకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. నందమూరి బాలయ్య హీరోగా బాబీ దర్శకత్వంలో ఒక సినిమా తెరకెక్కుతుంది. ఈ సినిమాని Sithara entertainment, Fortune four cinemas, Srikara studios banner మీదుగా నాగవంశీ, సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. N B K one nought nine working టైటిల్తో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో బాలయ్యకు ధీటుగా బాబీ డియోల్ విలన్గా కనిపిస్తున్నారు. ఇక ఈ చిత్రం కోసం మలయాళ మెగాస్టార్ మమ్ముట్టి కొడుకు దుల్కర్ సల్మాన్ను రంగంలోకి దింపారు బాబీ. ఈ సినిమాలో దుల్కర్ ఒక కీలక పాత్రలో నటిస్తున్నాడు. ఇప్పటికే శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. అందుతున్న సమాచారం ప్రకారం ఒక కీలక షెడ్యూల్ను బాలయ్య దుల్కర్ మీద పూర్తి చేసినట్లు తెలుస్తుంది. దుల్కర్ నటుడుగా ఎదుగుతున్నాడు. ఒక పక్క హీరోగా నటిస్తూనే ఇంకో పక్క సపోర్ట్ రోల్లో మంచి క్యారెక్టర్ చేస్తున్నారు. ఈ సినిమాపై అభిమానులు భారీగానే అంచనాలు పెట్టుకున్నారు. ఇప్పటికే బాబీ చిరుతో వాల్తేరు వీరయ్య లాంటి హిట్ను అందించారు. అలాంటి మాస్ సినిమా తర్వాత బాలయ్యతో ఎన్బికే వన్ నాట్ నైన్ మొదలుపెట్టేశారు. ఇక ఇది ఓరమాస్ కమర్షియల్ ఎంటర్టైనర్గా రూపొందుతున్నట్లు సమాచారం. అంతేకాకుండా ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో ఉండబోతున్నట్లు సమాచారం. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన టైటిల్ కూడా అనౌన్స్ చేస్తున్నట్లు తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.